మన జీవితాల్లో, విశ్వాసపు జీవితాల్లో మనకు కొన్ని ఆత్మీయమైనటువంటి ఆశయాలు ఉండాలి. దేవా, నీ పరిచర్యలో నాకంటూ గుర్తింపు ఉండాలి, నీ సేవలో నాకంటూ ఒక పాత్ర ఉండాలి, నా కుటుంబాన్ని గుర్తుపెట్టుకో అని చెప్పి మనం కొన్ని విలువలను కలిగి ఉండాలి, కొన్ని ఆశయాలు కలిగి ఉండాలి ఆత్మీయ జీవితంలో. అవి ఎలా ఉండాలంటే తరతరాలకు ఒక గుర్తుగా మిగిలిపోవాలి. తరతరాలు మన కుటుంబాన్ని గుర్తించినప్పుడు వారు ఆధ్యాత్మికంగా కొన్ని ఆశయాలు పెట్టుకున్నారు, కొన్ని గోల్స్ పెట్టుకున్నారు, దానికోసమే బతికారు, సాధించి చచ్చిపోయారు అనాలి. మనకు ఎటువంటి గోల్స్ ఉంటే ఒక మూడు వేల రూపాయలు పెట్టి ఒక ఫ్యాన్ కొన్నామంటే నింపేస్తాం మొత్తం, మన వెనక వెనక వంశపారంపర్యం అంతా ఫ్యాన్ దగ్గరే ఉంటుంది. అలాంటి గోల్స్ కాదు మనకు ఉండాల్సింది. మనకు ఎలాంటి గోల్స్ ఉండాలంటే దేవుడు చూసి ముచ్చటపడాలి, దేవుడు ఆనందపడాలి. అలాంటి ఆధ్యాత్మిక ఆశయాలు పెట్టుకున్న కుటుంబాన్ని మనం చూద్దాం. రాజుల రెండవ గ్రంథం, రాజుల రెండవ గ్రంథం నాలుగవ అధ్యాయం, రాజుల రెండవ గ్రంథం నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చూడండి. కాగా ఆమె తన పెనిమిటిని చూచి, మన యొద్దకు వచ్చుచు పోవుచున్నవాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును, కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట దీపస్తంభము నుంచుదుము. అతడు మన యొద్దకు వచ్చినప్పుడల్లా అందులో బస చేయవచ్చునని చెప్పాను. ఎవరెవరు చెప్తున్నారు? ఒక షూనేమీయురాలు, ఒక స్త్రీ తన భర్తతో ఏమని చెప్తుంది? అయ్యా, నాకు ఒక ఆలోచన వచ్చింది, నాకేమొచ్చింది? ఒక ఆలోచన వచ్చింది. మన ఇంటి దగ్గర దేవుని సేవకుడు వస్తున్నాడు కదా, ఈ దేవుని సేవకుడికి ఒక గృహం కట్టించాలి, ఈ దేవుని సేవకుడు నివసించడానికి వసతిని ఏర్పాటు చేయాలి, నాకు ఒక ఆలోచన వచ్చిందని చెప్పిందామె? చెప్పలేదు. అలాగా ఆమె ఏం మాట్లాడుతుంది? మనము మనము చూడండి ఒక మాట, మన యొద్దకు వచ్చుచున్నవాడు మనము అతని కొరకు మన యొద్దకు వచ్చినప్పుడు, అంటే వారిద్దరి మీద ఎంత ఏకాభిప్రాయం ఉందంటే ఆలోచన భార్యదైనా ఏం చెప్తుంది తెలుసా? కలిసి మనం ఏం చేద్దాం, దేవుని సేవకునికి ఒక గృహాన్ని మనము నిర్మిద్దాం. ఎటువంటి ఆశయాన్ని పెట్టుకున్నారంటే, ఎలీసా అనే ఒక దేవుని సేవకుడు ఆయా ప్రాంతాల్లో పరిచర్య నిమిత్తం తిరుగుతున్నప్పుడు ఇదిగో అతనికి భోజనాన్ని ఏర్పాటు కొరకు, అతనికి వసతి ఏర్పాటు కొరకు ఈ కుటుంబం ఏం చేసిందంటే ఒక గృహాన్నే కట్టించగలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక ఆశయాన్ని పెట్టుకుంది. భార్యాభర్తలు ఇద్దరు ఏక మనసుతో, భార్యాభర్తలు ఇద్దరు ఏకాభిప్రాయంతో, భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఒక దేవుని సేవకుడిని సేవించే, గౌరవించేటువంటి ఒక గృహాన్ని కట్టగలిగారు తెలుసా? ఇప్పుడు మీరు చెప్పండి, మీ జీవితాల్లో మీ భర్తతో కలిసి, మీ జీవితాల్లో మీ భార్యతో కలిసి మీరు ఎటువంటి ఆధ్యాత్మిక ఆశయాలను కలిగి ఇప్పటికే నెరవేర్చారు? ఏం నెరవేర్చారు? నీ కానుక నీదంటాడు, నా కానుక నా, ఇది నా ప్రేరేపణ అండి. నేను ప్రత్యేకంగా స్త్రీలు కొంచెం కానుకలు తెచ్చిస్తుంటారు. ఇది ఎవరి ప్రేరేపణ అంట? అది ఆమె ప్రేరేపణ. మరి ఈయన ప్రేరేపణ ఏంటి? ఈయన ప్రేరేపణ వేరే చోట ఉంటుంది. ఆ ప్రేరేపణకి మళ్ళీ మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఇప్పుడు ఎవరి ప్రేరేపణలు వాళ్ళైపోయి, నువ్వు ఏ పనైనా దేవుని కొరకు చేస్తున్నప్పుడు ఒక భార్యగా నువ్వేం చేయాలి తెలుసా? తన పెనిమిటి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ పని చేద్దాం అనుకుంటున్నాం, ఈ పని మనం కలిసి చేస్తే ఎంత బాగుంటుంది. వారిని ఏకాభిప్రాయంలోనికి తీసుకొచ్చే బాధ్యత నీది. నీ భర్త నువ్వు లోపరుచుకోలేనప్పుడు, నీ భార్య నువ్వు లోపరుచుకోలేనప్పుడు ఇంకేం చేయాలి? ఎవరేం చేస్తారు? ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఆ బాధ్యత నీదే.
తన పెనిమిటికి ఎలాంటి గౌరవాన్ని ఇచ్చిందనంటే నేను చేసేసాను అనే పేరు తెచ్చుకోలేదు, కానీ అయ్యా మనం కలిసి మనం గృహాన్ని నిర్మిద్దాం. ఇప్పుడు దేవుడు ఆశీర్వదించినప్పుడు బిడ్డను వాళ్ళు పొందుకున్నారు. ఇప్పుడు ఇద్దరికి ఆనందమా, ఒకరికి ఆనందమా? వారిద్దరికి కూడా ఆనందం. అంటే ఆధ్యాత్మికంగా వాళ్ళు పెట్టుకున్న ఆశయం మీరు చూడండి. ఆధ్యాత్మికంగా ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి చేయాలని తపన ఆ కుటుంబానికి ఉంది. ఈరోజు ఎన్ని కుటుంబాలకు ఉన్నాయి అలాగా? ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి దేవుని సువార్త నిమిత్తము, దేవుని సేవకుల నిమిత్తము, దేవుని సేవ నిమిత్తము, రక్షింపబడిన ఆత్మల నిమిత్తము, రక్ష రక్షణ పొందని వారి నిమిత్తం నా కుటుంబం తరపున దేవుడు గుర్తించే అంతగా, దేవుడు ఎంతలా గుర్తించాడంటే కట్టించింది చిన్న గది అంట. నాకు రాయబడింది. ఏం గదంట? చిన్న గది. మీ అంత బిల్డింగ్ కూడా ఉండదేమో ఆమె కట్టించింది. మీ బాత్రూమ్ సైజ్ అయినా ఉంట ఉంటుందో ఉండదో నాకు తెలియదేమో. కట్టించింది చాలా చిన్న గది, కానీ అరవై ఆరు పుస్తకాలలో రికార్డు చేయబడింది. అరవై ఆరు పుస్తకాలలో దేవుడు రాసి మానవ కోటికి అందించాడంటే ఆ చిన్న గది మీద దేవుని యొక్క మనసు ఎంత ఆనందపడి రికార్డు చేసుకున్నాడు దేవుడు. శూనేమీయురాలు చేసినటువంటి ఒక పని తన భర్తతో కలిసి చేసినటువంటి పనికి రాయించాడు. రాయించిన తర్వాత ఈరోజు మన ముందు ఛాలెంజ్ విసురుతా ఉన్నాడు. మా కుటుంబం ఏకాభిప్రాయంతో దేవుని సేవ కొరకు కొన్ని ఆశయాలను పెట్టుకోవాలి. అయ్యా మనకు వంద ఉంటాయి, కానీ మనం దేవుని సేవను కలిసి ఈ పని చేద్దామా? కలిసి మనం వంద రూపాయలే ఇద్దాము, కలిసి మనం చిన్న పనే చేద్దాము, కలిసి మనం ఊడుద్దాము, కలిసి మనం చైర్స్ అనేది ఇద్దాము, కానీ సంఘంలో మన ఇద్దరు కలిసే జత పనిగా కలిసి మనం చేద్దాం. కొత్తలో తప్ప కొత్తలో తప్ప భార్య భర్తలు ఇద్దరు కలిసి వస్తారు చర్చి. ఏదో పెళ్ళైన కొత్తలో తప్పదు కాబట్టి రావాలి కాబట్టి ఆ తర్వాత కలిసి వస్తారా? అవకాశం ఉన్నా రాదు. కానీ దేవుని సన్నిధిలో నువ్వు ఎలా ఉండాలని నీ ఐక్యతను చూపించాలి. ఈ శూనేమీయురాలు ఎలాగైతే చూపించిందో చొరవ మీరైనా తీసుకోవాలి, చొరవ మీరైనా తీసుకోవాలి. ఎవరి సరైన చొరవ తీసుకుని ఏకాభిప్రాయంలోనికి దేవుని సేవ నిమిత్తం మనము రావాలి.